విలేజ్ బ్యాక్డ్రాప్తో తెలుగులో చాలా సినిమాలు వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. అలా తాజాగా థియేటర్లలో రిలీజ్ అయిన మూవీ రాధా మాధవం. వినాయక్ దేశాయ్, అపర్ణాదేవి హీరో హీరోయిన్లుగా నటించారు. గోండాల వెంకటేష్ నిర్మాత, దాసరి ఇసాకు దర్శకుడు, వసంత్ వెంకటేష్ పాల ఈ చిత్రానికి కథ, మాటలు, పాటలను అందించారు. మరి ఈ సినిమా రివ్యూను ఇప్పుడు చూద్దాం. రాధా మాధవ పేరు మీద మాధవ కేర్ సెంటర్ పెట్టి ఈ సంస్థ ద్వారా తాగుడికి బానిసైన వాళ్ళని, అనాథ పిల్లల్ని, వృద్ధుల్ని అందరినీ చేరదీస్తుంది. ఈ క్రమంలోనే జైలు నుంచి తప్పించుకున్న వీరభద్రం అక్కడికి దిక్కుతోచని స్థితిలో వచ్చి పడతాడు. చివరకు తన కూతురు దగ్గరికి చేరుకున్నానని తెలుసుకుంటాడు. అసలు వీరభద్రం జైలుకు ఎందుకు వెళ్ళాడు? ఈ తండ్రి కూతుర్ల మధ్య దూరం ఎందుకు వచ్చింది? రాధ అసలు మాధవ పేరుతో కేర్ సెంటర్ ఎందుకు నడుపుతుంది అనేది మెయిన్ స్టోరీ. ప్రేమకు కులాల అడ్డు, ఆ తర్వాత పరువు హత్య అనే పాయింట్తో పలు సినిమాలు వచ్చాయి. ఇలాంటి స్టోరీకి పీరియాడిక్ బ్యాక్డ్రాప్ జోడించి తీసిన సినిమా రాధా మాధవం. చిన్నపిల్లల ఎపిసోడ్, మాధవ కేర్ సెంటర్, అక్కడ ఫన్నీ సీన్లతో ఫస్ట్ హాఫ్ అంతా సరదా సరదాగా సాగుతుంది. ఆ తర్వాత ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్, ప్రేమ కథ పర్వాలేదనిపిస్తుంది. అలా ఇంటర్వెల్ వచ్చేస్తుంది. సెకండ్ హాఫ్ అంతా కూడా ఎమోషనల్ సీన్లు ఉంటాయి. ప్రేమ జంట పగతో రగిలిపోయే పెద్ద మనుషులు సీన్లు బాగానే రాసుకున్నారు. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ ఎమోషనల్గా తీశారు. కులాలపై వేసిన డైలాగ్స్, రాసిన సీన్స్ బాగున్నాయి. పాటలు ఉన్నంతలో పర్వాలేదు. Visuals okay. నిర్మాణ విలువలు స్థాయికి తగ్గట్లు ఉన్నాయి. మాధవ పాత్రలో వినాయక్ దేశాయ్ చక్కగా నటించాడు. గ్రామీణ యువకుడుగా ఉన్నంతలో బాగానే చేశాడు. యాక్షన్, డ్యాన్సుల్లో పర్వాలేదనిపించాడు. రాధగా అపర్ణాదేవి చక్కగా కుదిరింది. మేక రామకృష్ణ కూడా నటనతో ఆకట్టుకున్నారు. మిగిలిన పాత్రధారులు పరిధి మేరకు బాగానే నటించారు.